జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ యొక్క దీపావళి పండుగను అందరూ కూడా పర్యావరణాన్ని కాపాడుతూ ఇట్టి యొక్క పండుగను జరుపుకోవాల్సిందిగా బజరంగ్ దళ్ వెంకటాపూర్ ఖండ వాళ్ళు కోరుకోవడం జరుగుతుంది. అదే విధముగా ఈ యొక్క దీపావళి పండుగకు మనము నిత్యము కూడా పూజించేటువంటి మహాలక్ష్మీదేవి ఫోటోతోటి వస్తున్నటువంటి లక్ష్మీ బాంబులను కూడా ఎవరు కూడా కాల్చకుండా ఈ యొక్క లక్ష్మీ బాంబును, అదే విధముగా గణపతి చిత్రపటంతో వచ్చేటువంటి గణపతి బాంబులను నిషేధిస్తూ వీటిని వాడకుండా ఇతర ఇతర బాంబులను వాడుతూ ఇటు యొక్క పండుగను జరుపుకోండి. అవసరమైతే కనుక దీపాల కాంతుల్లో స్వచ్ఛంగా పర్యావరణాన్ని కాపాడుతూ దీపాలు పెడుతూ ఇటు కార్యక్రమాన్ని జరుపుకోండి. పర్యావరణాన్ని రక్షించండి. సర్వ ఈ యొక్క విన్నపాన్ని గ్రహిస్తూ పండుగ జరుపుకోవాల్సిందిగా వెంకటాపూర్ బజరంగ్ దళ్ కండ వారు కోరుకోవడం జరుగుతుంది.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.